అండి, అందరు బాగున్నారా? ఇవాళ నేను మంచిగా ఒక టమాటా రైస్ చేస్తున్నాను. ముందుగా అయితే పచ్చిమిరపకాయలు, ఉడకబెట్టిన బంగాళదుంప, టమాటా, ఉల్లిపాయలు ఇలా ముక్కలు కట్ చేసాను. అయితే దాని తర్వాత వీడియో తీయడానికి అవ్వలేదు, ఈ లోపల వేసామన్నమాట. సరిపడా ఆయిల్ వేసి చక్కగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొన్ని జీడిపప్పు వేసామన్నమాట. అవి బాగా మగ్గిన తర్వాత కాస్త పసుపు వేసాము. పసుపు తర్వాత ఇదిగోండి ఇక్కడైతే నేను చూపిస్తున్న ఈ మసాలా వేసామన్నమాట, చికెన్ మసాలా. అలాగే కాస్త మటన్ మసాలా కూడా వేసాము. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఇంట్లో రుబ్బిందే. ఇవైతే ఇంకా ప్యాకెట్లు వేసామన్నమాట కొన్నవి. చక్కగా ఇవి కూడా వేసి బాగా పచ్చివాసన పోయేదాకా కూడా బాగా ఫ్రై చేసి ఇక్కడ చూస్తున్నారు కదా. ఇప్పుడైతే నేను తీసుకున్న సరిపడా సాల్ట్, కాస్త కారం కూడా వేసేస్తున్నా. ఇవి కూడా వేసి బాగా కలుపుకొని చక్కగా మాడకంట, కారం వేసాక కాస్త మాడే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. కాస్త సిమ్లో పెట్టుకొని గ్యాస్ ఇలా బాగా కలుపుకోవాలి. దాని తర్వాత ఉడకబెట్టిన బంగాళదుంపలు, టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. మరీ ముద్ద అయిపోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ ఇవన్నీ కూడా ఈ మనం వేసిన ఈ మసాలా, కారం వీటిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పొడి పొడిగా ఇలాగా ఫ్రై చేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ టమాటా రైస్ సరిపడా రైస్ తీసుకుని ఉన్నాం కదండి, ఇది బాగా పచ్చివాసన పోయి పొడి పొడిలాడేలాగా ఇలా చక్కగా ఫ్రై చేసుకొని మరి పేస్ట్ అయిపోకుండా టమాటా వేసాక కూడా కాస్త జాగ్రత్తగా కలుపుకుంటే చక్కగా దేనికదే ఉంటుందన్నమాట విడివిడిగా. చక్కగా ఇలా బాగా 10 నిమిషాలు బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసిన తర్వాత మనం తీసుకున్న రైస్ అన్నది కలిపేసుకోవాలి. నేను ఇక్కడైతే ఇగోండి ముందుగానే వండేసిన రైస్ మాట చల్లారింది. అయితే అన్నం వండినప్పుడు అయితే నేను చూపించలేదు. దాని తర్వాత ఇగోండి నేను తీసుకున్న రైస్ వేసి బాగా కలుపుకొని వేడి మీదే ఒక 2-3 నిమిషాలు బాగా ఇలా కలపాలన్నమాట. హైలో పెట్టుకొని చక్కగా ఇలాగ కలుపుకొని చూస్తున్నారు కదా, ఇష్టం ఉంటే ఒక నిమ్మకాయ పిండుకోండి, ఇప్పుడే బాగుంటుంది. ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేవచ్చు. చూస్తున్నారు కదా, చాలా పొడి పొడిగా వచ్చిందన్నమాట. బంగాళదుంప కానీ ఉల్లిపాయ కానీ చక్కగా నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు కూడా ఏది వేస్ట్ అవ్వలేదు. చక్కగా పొడి పొడిలాడుతూ ఫ్రైడ్ రైస్ లాగా వచ్చిందన్నమాట. ఈ టమాటా రైస్ చాలా బాగుంది. పెరుగుతో కానీ లేదంటే ఏ కర్రీ అయినా లేదా ఉట్టి ఉల్లిపాయ ముక్కతో అయినా చాలా బాగుంటుంది. నేనైతే ఉల్లిపాయ ముక్క అలాగే పెరుగుతోటి తిన్నామాట, చాలా బాగుంది. ఉత్తి రైస్ కూడా చాలా బాగుంటుంది, కర్రీ అక్కర్లేదండి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది. ఎప్పుడైనా మనకి ఏ కూర తినాలి అనిపించకపోతే, మనం వండిన కూరల్లో ఒకవేళ తినాలనిపించదు ఒక్కోసారి ఏ కూర అయినా సరే, అలాంటి టైంలో ఇలాగ సింపుల్గా టమాటా రైస్ చేసుకోండి, చాలా బాగుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. చక్కగా ఒక 10 నిమిషాల్లో ఇలాగా టమాటా రైస్ అన్నది చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, చాలా బాగుంది పొడి పొడిలాడుతూ టమాటా రైస్. మనకు అందుబాటులో ఉన్న మసాలాతోటి ఇలాగా చక్కగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో అంత బాగుంది. మేము కాస్త కారం ఇష్టంగా తింటాం కాబట్టి కాస్త ఎక్కువగానే వేసాము. మీకు అంత కారం వద్దు అనుకుంటే కాస్త తగ్గించుకొని కారం వేయండి, లైట్గా వేసుకోండి సరిపడా. పచ్చిమిరపకాయలు అవి కూడా తగ్గించుకోవచ్చు. మేమైతే కాస్త ఎక్కువగానే వేసామన్నమాట. పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే సరిపడా మసాలాలు వేసాం, కారం కూడా వేసాను కదా, కాబట్టి కారం కాస్త గట్టిగానే ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉల్లిపాయ ముక్కతో అయితే చాలా బాగుందన్నమాట. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే అసలు టేస్ట్ అంత బాగుంది, చాలా బాగా వచ్చింది పొడి పొడిలాడుతూ చక్కగా. ఎప్పుడైనా మీ దగ్గర ఉదయాన్నే టిఫిన్ వద్దు అనుకున్నప్పుడు కూడా ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా.